హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చెట్టినాడు టమోటా చట్నీ తయారు చేసుకుంటామా. ఈ చట్నీ అయితే తమిళనాడులో ఎక్కువ ఫేమస్. అంత టేస్ట్గా అంత బాగుంటుంది చట్నీ. టమోటా చట్నీ తమిళనాడులో ఎక్కువ ఫేమస్. ఇది ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుంది. వేడి వేడి ఇడ్లీలో తింటే ఒక ఇడ్లీ కన్నా ఒక 3 ఇడ్లీ తినాలని తినిపిస్తుంది. అంత టేస్ట్గా అంత బాగుంటుంది ఈ చెట్టినాడు టమోటా చట్నీ అయితే తమిళనాడులో అయితే ఎక్కువగా ఫేమస్. మీరు వీడియోను స్లిప్ చేయకండి, రాండి. ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఇప్పుడైతే ఒక హాఫ్ కిలో టమోటా తీసి కట్ చేసుకున్నాను. తర్వాత చింతపండు కొంచెంగా తీసుకున్నాను, వెల్లుల్లి ఉల్చుకున్నాను. తర్వాత ఆనియన్ ఒక 3 కట్ చేసుకున్నాను. 3 కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి అయితే ఇప్పుడు వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 3 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఒక 3 స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇది ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. తమిళనాడులో అయితే ఎక్కువ ఫేమస్. ఇప్పుడైతే ఇది గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇదైతే ఒక 3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా ఉల్చుకున్నాం దాన్ని వెల్లుల్లి రెప్పలు అయితే వేసుకోండి. వేసుకొని ఇదైతే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి ఒక వేసుకోండి. ఎండుమిర్చి ఒక 4 తీసుకున్నాను. మీకు ఎంత స్పైసీ కావాలో అంత వేసుకోండి, ఎంత కారం కావాలో అంత వేసుకోండి. నేనైతే ఒక 4 వేసుకున్నాను. ఇదైతే పిల్లల కోసం తయారు చేస్తున్నాను అందువలన. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన టమోటా ముక్కలను వేసుకొని ఇది ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే టమోటా అయితే ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుంది చెట్టినాడు టమోటా చట్నీ అయితే. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత సాల్ట్ అయితే తీసుకున్నాను, రాళ్ళుప్పు అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ రాళ్ళుప్పు అయితే తీసుకున్నాను. రాళ్ళుప్పు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చిల్లీ పౌడర్, ఇది గుంటూరు కారం అయితే ఒక 1 స్పూన్ వేసుకున్నాను. ఇదైతే కొంచెం కలర్గా కొంచెం వేసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. స్పైసీకి ఎంత కారం కావాలో అంత వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాలు అయితే ఇది ఫ్రై చేసుకోండి.
గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చింతపండు కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. చింతపండు వేస్తే ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుంది చట్నీ అయితే. ఇది వేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఒక 3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ క్లోజ్ చేసి ఇదే మరో ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఒక 3 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు చూస్తాం రండి. ఇప్పుడైతే చూడండి, టమోటా అయితే బాగా ఉడికింది. మరో టైం ఒక 3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా బాగా కలుపుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర కొంచెం వేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీర కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత బెల్లం కొంచెం తీసుకోండి. బెల్లం అయితే తీసుకున్న తర్వాత టేస్ట్ అయితే అదిరిపోతుంది. కొంచెంగా బెల్లం తీసుకొని ఫ్రై చేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. బెల్లం వేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ చట్నీ అయితే ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీకి, దోశకి, చపాతీకి, వేడి వేడి అన్నంలో అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది చట్నీ అయితే. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే ఆరాలి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే ఆరాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత చూస్తాం రండి. 5 నిమిషాలు అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని టమోటాను వేసుకొని మెత్తని పేస్ట్ లాగా వేసుకోండి. మీడియంగా ఉండేటట్లు మిక్సీకి వేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి. కొంచెం నైస్గా కాకుండా మీడియంగా ఉండేటట్లే వేసుకోండి. ఇలా ఉండాలి మిక్సీకి వేసుకున్న తర్వాత. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఆ కడాయి వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఇప్పుడు చిటపట అయిన తర్వాత ఉద్దపప్పు కొంచెంగా వేసుకోండి. కరివేపాకు కొంచెం వేసుకోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా. ఇప్పుడు ముందుగా వేసుకున్నాం దాన్ని టమోటా చట్నీని ఇప్పుడైతే వేసి కలుపుకోండి. ఇప్పుడైతే చూడండి, టమోటా చట్నీ ఎంతో రుచికరమైన చెట్టినాడ్ టమోటా చట్నీ అయితే తయారైపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుంటాం రండి. ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర కొంచెం వేసుకోండి. రుచికరమైన చెట్టినాడ్ టమోటా చట్నీ అయితే తయారైపోయింది. ఇది వేడి వేడి ఇడ్లీలో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చపాతీకి వేడి వేడి అన్నంలో తింటే ఎంతో బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసుకోండి, ఒక చిన్న లైక్ వేయండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎంతో టేస్ట్గా ఎంతో రుచికరంగా ఉంటుంది. చిన్న లైక్ ఇవ్వండి. Bye friends.